Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మండుటెండలో కూడా ముమ్మర ప్రచారం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పై తరగని మమకారం. అహర్నిశలు తన గెలుపే లక్ష్యంగా ముమ్మర ప్రచారం చేస్తున్న నందిమల్ల అశోక్. ఘనపూర్ మండలం మానజీపేట గ్రామంలో ఎంపీపీ కృష్ణనాయక్ రాళ్ల కృష్ణయ్య సామ్య నాయక్ నందిమల్ల అశోక్ ప్రవీణ్ కుమార్ గెలుపే లక్ష్యంగా ప్రచారం చేస్తున్నారు. గడప గడప ప్రతి పేద గుండెను హత్తుకునేలా ప్రేమతో పలకరిస్తూ ఆప్యాయతతో కలియ తిరుగుతూ ఘనపూర్ ప్రజల కష్టసుఖాలను అడిగి తెలుసుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఆరు గ్యారంటీలు అంటూ ఆశ చూపి ఓట్లు వేసి గెలిపించాక పథకాలన్నీ అటక ఎక్కించి పలకరించే దిక్కులేకుండా పోయిందని నమ్మించి నట్టేట ముంచిన కాంగ్రెస్ కి గుణపాఠం చెప్తామని అంటున్నారు ఘనపూర్ మండల ప్రజలు. ప్రజల మధ్యే ఉంటూ పల్లె నిద్రలంటూ ప్రజల కష్టసుఖాలను అడిగి తెలుసుకునే మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పాలనలో ఒక్కరోజు పంటలు ఎండింది లేదని, నీళ్ల కరువు లేదని, వలసలు వెళ్లిన వందల కుటుంబాలను తమ స్వంత గ్రామాలకు తిరిగివచ్చి పంటలు పండించుకున్న రైతన్నను రాజును చేసిన ఘనత మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిదని అన్నారు. కాంగ్రెస్ పాలనకు బీఆర్ఎస్ పాలనకు తేడా కళ్లకు కట్టినట్టు కనిపిస్తుందని ప్రజలు అంటున్నారు. ఎక్కడికెళ్లినా బీఆర్ఎస్ శ్రేణులకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గెలుపు ఖాయమని అంటున్నారు. కాంగ్రెస్ పాలనలో పచ్చటి పొలాలతో కలకలలాడిన పల్లెలు బోసిపోయావని, కాంగ్రెస్ పాలన ఇలాగే కొనసాగితే కరువుతో పాటు వలసలు కొనసాగే రోజులు దగ్గర్లోనే ఉన్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ మెడలు వంచే వ్యక్తి కేసీఆర్ మాత్రమేనని, అలాంటి కేసీఆర్ బలపర్చిన పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ఘనపూర్ ప్రజలు అంటున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ నాగన్న యాదవ్, పార్టీ అధ్యక్షులు శివన్న, చుక్క కృష్ణయ్య, రవి రాజు, తులసి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు మద్దతుగా ఓటు అభ్యర్థించడానికి వచ్చిన మానాజీపేట గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ నాగన్న గారు, అదేవిధంగా ఉద్యమకారుడు శివకుమార్ గారు, అదేవిధంగా మండల మాజీ ఎంపీటీసీ గారు, తర్వాత మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణయ్య గారు, జెడ్పీటీసీ స్వామినాయక్ గారు అందరూ కూడా ఘనంగా స్వాగతం పలికినందుకు మొట్టమొదటిగా మీకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరికీ తెలుసు, గత ఐదు నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఇవాళ కేసీఆర్ గారు డెబ్బై ఏళ్ల వయసులో ఎర్ర టెండర్లు లెక్క చేయకుండా ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తానన్న రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ధాన్యం కొనుగోలుపై ఐదు వందల రూపాయల మద్దతు ధర కానీ, అదేవిధంగా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు కానీ ఇవన్నీ ఇచ్చిన తర్వాతనే మీరు ఓట్లు అడగాలని చెప్పి ఇప్పుడు ఇలా ఊరు ఊరు తిరుగుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున ప్రజలు తండోపతండాలుగా తరలి వచ్చి కేసీఆర్ గారికి మద్దతు తెలుపుతా ఉన్నారు. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు అనేటివి చాలా పెద్ద ఎన్నికలు, ఇవి ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు. ప్రతి ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి. సర్పంచ్, ఎంపీటీసీ, ఎమ్మెల్యే ఎన్నికలు కాకుండా ఇక్కడ దాదాపు ఏడు తాలూకులకు సంబంధించిన ఎన్నిక కాబట్టి అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అతి త్వరలో మన గ్రామానికి ఇచ్చేస్తారు. అంతకంటే ముందు మమ్మల్ని ఒకసారి వెళ్ళి ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు కలిసి రావాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ఐపీఎస్ ఆఫీసర్ ఉద్యోగము ఏడు సంవ ఏడు సంవత్సరాలు ఉండగానే స్వచ్ఛందంగా రాజీనామా చేసి తన ఈ ప్రాంత సమస్యలను తీర్చాలని మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ బలపరిచారు కాబట్టి వారి కారు గుర్తుకు ఓటు వేయాలని ఈ సందర్భంగా తెలుపుతున్నా. గతంలో పనిచేసినటువంటి మల్లు రవి రెండు సార్లు ఎంపీ అయితే ఏనాడు కూడా ప్రజలను పలకరించిన పాపాన, మా ఏ మండలంలో పర్యటించిన పాపాన పోలేదు. ఆయన పని అంతా అంతే. ఒకసారి ఎంపీ అయినాడంటే ఈ తెలంగాణ సంపదన మొత్తం దోసుకొని పోయి ఢిల్లీలో పెట్టే ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ఎంపీ రాములు గారు ప్రజా సంక్షేమం పక్కకు పెట్టి ఆయన కొడుకు సంక్షేమం కోసం టికెట్ కావాలంటే కేసీఆర్ నిర్వి నిర్విధంగా తిరస్కరించడంతో ఆయన కూడా బీజేపీ పార్టీలోకి పోయినారు. కాబట్టి మీరంతా విజ్ఞులు, తెలిసిన వాళ్ళు. ఖచ్చితంగా నిరంజన్ రెడ్డి గారు ఈ ఈ మండలానికి చేసిన అభివృద్ధి మీ అందరికీ తెలుసు. వారు బలపరిచినటువంటి ప్రవీణ్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఇంత ఘన స్వాగతం పలికిన మానాజీపేట గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
అయితే హైదరాబాద్ మొత్తం టీఆర్ఎస్ఏ గెలిచింది. అయితే ఇది ఏమైంది చెప్పాలన్నా, మనం ఈడ చాయ్ దుకాణం కాడ, ఈడ కరువు పనుల కాడ, ఏడ కళ్ళాల కాడ ఇవన్నీ మాట్లాడి ఏడాడ మాట్లాడుతున్నాము, అవే పోయినాయి చూడు.
ఇవే పోయి
నువ్వు మొత్తం టోటల్ చూసుకో. ఈ ఇవన్నీ మా ఒక అట్లా అది
ఒక్కోసారి ఎనభై చేస్తే మీరు అది ఉన్నది కలుగుతలేరు, అది కలిగితే అది కరెక్ట్ వస్తుంది. ఈడ ఆడవాళ్ళు చెప్తారు బాగా మహిళా మండలి ఆడవాళ్ళతో పోతుందా కరుకులతో పోతే నీవు ఎవరు చేసిండు ఏమని అంటావు?
అదే గట్లా గట్ల వాళ్ళే చెప్తారు చూడు. ఇట్లాంటి చర్చ ఏడ జరుగుతుంది?
ఎక్కడ ఎవరు చేసిండు ఎవరు చేసినా వాడిని అనుభవించాలి.
ఈడ జరుగుతాయి. నిన్న ఎండ కాదు,
మంది గారు మంది పక్కా ఉన్నారు.
అవును
నీ ఓటుకు ఓటు గ్యారంటీ ఇచ్చేటోళ్ళు ఉన్నారు.
లాస్ట్ లాస్ట్ చెరువు మనదే అలిగింది, మీ చెరువు అలిగింది. ఇప్పటికి లాస్ట్ చెరువు మొన్న మొన్న లాస్ట్ చెరువు అనేది సా ఇల్లదే ఇక
అలియా మా నింపుకున్నాం, ఇడిసిండు నింపుకున్నాం.
సారే నేను
సరే.
అవునవును, ఇక్కడ పెద్ద
అయ్యా
కానీ
మెజార్టీ ఇచ్చారు మొన్నసారి కూడా.
నీళ్ళైతే నింపుకున్నాం, తాతలు ఉన్నాం.
ఇంకోటి, నీ ఈ ఊరు కూడా నీయే తప్పలేదు, మంచిగా నాలుగు వందల ఎనభై
అది సార్ ఎప్పుడైనా నీతి తప్పదన్నా, నీతి విన్నే ఉన్నాం ఎప్పటికీ.
ఇంచుమించు నాలుగు వందల ఎనభై ఓట్ల దాకా మనకు మెజార్టీ ఇచ్చింది ఈ ఊరు.
అవన్నీ మేము చెప్పుకుంటే కాదు, మీరు అనుకుంటే సరే.
చాలా మేము అనుకుంటున్నాం, మరవద్దు కదా, మరవద్దు కదా, దాన్ని కూడా యాడ్ చేసుకున్నాలే.
మరి అది వచ్చింది, వచ్చినందుకు మస్తు బాధపడ్డాం, ఏం చేస్తావు?
కాదు, అన్ని అన్ని ఎద్దుల ఘాట్లే కడితే ఎట్లా? మీ మీ ఎద్దు జర బలమైందనే చెప్తున్నా.
కరెక్ట్ ఇవాళ ముప్పై తారీఖు
బలమైంది బలమైంది మానాజీపేట పొరపాటు వల్ల మన అభివృద్ధి ఆగిపోయింది. పల్లెల్లో పంటలు ఎండిపోతున్నాయి, రైతు బీమా ఆగిపోయింది, రైతు పంట ఆగిపోయింది, ధాన్యం కొనుగోలు లేదు, నా ఆడవాళ్ళకి ఇస్తున్న రెండు వేల ఐదు వందలు లేవు, ఆసరా పింఛన్లు లేవు, ఆ గ్యాస్ సిలిండర్ లేవు, యువతకి ఇస్తున్న స్కూటీలు లేవు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి నాలుగు వందల ఇరవై మోసపూరిత హామీలు ఇచ్చి ఇవాళ మన మనందరినీ కూడా మభ్యపెట్టడం జరిగింది. ఈ గ్రామానికి ప్రచార నిమిత్తం వచ్చిన సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ఘనస్వాగతం పడిన సోదరి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి రవి గారికి, అదేవిధంగా రాజు గారికి, ఇక్కడ ఉన్న తులసమ్మ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మీరు ఒక్కటి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చేసిన పొరపాటు వల్ల ఇవాళ మన పంటలన్నీ ఎండిపోయి మళ్ళా వలస వెళ్ళిపోయే దినం వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ చేసిన మోసాలను మీరందరూ గమనించి మళ్ళా మన కేసీఆర్ కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల లోపల మన కేసీఆర్ దీవించి పంపినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక పోలీస్ అధికారి, ఆయనకు నెలకు మూడు లక్షల జీతం, ఆయన భార్య కలెక్టరు, ఇవన్నీ వదులుకొని మన ప్రాంత ప్రజల సమస్యల కోసం ఇవాళ మన ప్రాంత ప్రజలు పడుతున్న గోసను అరికోసను చూసి రైతులు మహిళలు పడుతున్నటువంటి బాధలను ఢిల్లీలో పార్లమెంట్ లో ప్రస్తావించాలని మనం ముందుకు వస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ప్రవీణ్ కుమార్ గారిని దీవించి నిరంజన్ రెడ్డి గారి అభివృద్ధి మళ్ళీ కొనసాగాలంటే నిరంజన్ రెడ్డి గారికి ఒక తోడు కావాలి. కాబట్టి నిరంజన్ రెడ్డి గారి పట్ల మనము తప్పు చేసినాము, ఆ తప్పు సర్దిద్దుకొని ఇప్పుడు ప్రవీణ్ కుమార్ గారికి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా మనం చేస్తూ ఇప్పుడు మన ఎంపీపీ గారు కృష్ణనాయక్ గారిని మిమ్మల్ని అందరూ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆడికి పోయినా కూడా ఓ నోట్ల మనవే అంటుండు కానీ ఈ ఎంత ఎవడు ఒకడు మాత్రం మంచి అని అనలేదు. ఇప్పుడు కాదమ్మా, ఇక్కడ మీరు పోయిన ఈ ఐదేళ్లలో ఏమైనా చెక్కు తెచ్చుకున్నారా పిల్ల పెళ్ళి అయితే? కాదు, మీరు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఎన్నడూ ఆయన ఊరికే పెట్టలే.
కేసీఆర్ కేసీఆర్ వచ్చినాయి.
నిరంజన్ రెడ్డి సారు ఊకే చెక్కియలేదు, పక్కన కూర్చొని పెట్టుకొని భోజనాలు పెట్టి మమ్మల్ని అందరినీ బయటకు దొబ్బి పక్కన పెట్టి భోజనం పెట్టి పెట్టిండు.
కేసీఆర్ ఉన్నప్పుడే తెచ్చుకున్నారు. మరా ఇవన్నీ ఏమి ఇచ్చారు?
అమ్మ నీ పెళ్ళికి రాలేదు, నీ బిడ్డ పెళ్ళికి రాలేదు, ఆ గట్ల అంత మంచిగా చేసినానని మనం ఓడగొట్టుకున్నాం.
ఇదో తిన్నది తిన్నది అనాలే, తినలే తినలే అనాలే.
మళ్ళా మళ్ళా మనం మళ్ళా మళ్ళా మనం ఓడగొట్టుకోవద్దు. ఈసారి మీకు మీకు కాదు అమ్మ, నాలుగు వందల హామీలు చేసిండు ఆయన రేవంత్ రెడ్డి, నాలుగు వందల హామీలు చేసిండు మొత్తం డుక్కాలు చెప్పి దీనిలో.
మాకు మీరు ఏమి ఇవ్వకుండా సరే, మేము కేసీఆర్ కేసాం పోనీ ఊకే.
రైతు బంధు పదివేల బదులు పదిహేను వేలు ఇస్తామన్నారు. మన కళ్యాణ లక్ష్మి మన ఇంట్లో ఏ ఆడపడుచుకైనా పెళ్ళైతే రెండు నెలలకో మూడు నెలలకో ఆరు నెలలకు ఒక లక్ష రూపాయలు వస్తుండే, దాని బదులుగా ఇంకో తులం బంగారు ఇస్తా ఉన్నాడు ఆయన. ఈ విధంగా మనం ఏదైతే సబ్సిడీ అంటే మన రైతుకు మనం ఏదైతే మన రుణమాఫీ కొందరికి మాఫీ అయినాయి. అటుపైన సంవత్సరం ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాఫీ అయిందే, మొన్న ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన చెప్పిన తర్వాత లేటుగా మాఫీ చేసిన కొందరికి మాఫీ అయినాయి, కొందరికి మాఫీ కాలే. ఎందుకు కాలేదంటే ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసినంటే టీఆర్ఎస్ రుణమాఫీ చేస్తే అన్ని మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ ఓటు పడతాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా కొంతమందికి రాలే.
అయితే రేవంత్ రెడ్డి ఏమన్నా అంటే, వచ్చేదే నేను, నేను వచ్చిన తర్వాత మీరు ఎవరైతే రుణమాఫీ అయిన వాళ్ళు ఉన్నారో ఎంబడే బ్యాంకు పోయి మళ్ళీ మీరు లోన్ తీసుకోండి, మళ్ళీ వచ్చిన ఎంబడే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు నేను రెండు లక్షలు మాఫీ చేస్తాను అన్నాడు.